నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పాదాల వాపు, కాళ్ళవాపు కొంతమందికి మోకాలు వరకు కూడా వాస్తుంది. మనం బొటనవేలుతో నొక్కితే గుంట కూడా పడుతుంది. కొంతమంది పాదాలు, చీలమండలు, కొంతమంది పైదాకా మోకాలు దాకా కూడా కాళ్ళు ఉబ్బుతాయి. ఈ కాళ్ళు ఉబ్బటము ఒక పక్క జరగచ్చు, కానీ అధిక శాతము కాళ్ళు ఉబ్బటం అనేది రెండు కాళ్ళు ఉబ్బుతాయి. ఈ కాళ్ళు ఉబ్బటంతో పాటు ముఖం కూడా ఏమైనా ఉబ్బిందా అనేది చూడాలి. కింద కంటి రెప్ప దగ్గర కొద్దిగా నీరు చేరి ఉబ్బటం, లేదు పొట్టలో నీరు చేరటం, శరీరం యొక్క బరువు, ఎందుకంటే ఈ ఉబ్బ ఉబ్బటం అనేది శరీరంలో నీరు పెరగటం వల్ల ఉబ్బుతూ ఉంటాయి. ఈ కాళ్ళు ఉబ్బటం పది రకాల కారణాల వల్ల జరుగుతూ ఉంటుంది. ఈ కాళ్ళు ఉబ్బినప్పుడు ఆందోళన చెందుతారు. ఇది ఎక్కువగా వృద్ధులకు, మధ్య వయసు వాళ్ళకు జరుగుతూ ఉంటుంది. గర్భము ధరించిన తరువాత నెలలు నిండుతున్న సమయంలో కొద్దిగా కాళ్ళవాపు రావటం సహజమే. అయినా గర్భిణీ స్త్రీలు వాళ్ళకి లేని షుగర్ వచ్చే అవకాశం ఉంది. గర్భం దాల్చినప్పుడు షుగర్ రావచ్చు, గర్భం దాల్చినప్పుడు బీపీ రావచ్చు. కనుక కాళ్ళవాపు వచ్చిన గర్భిణీ స్త్రీలు అశ్రద్ధ చేయకుండా ప్రసూతి నిపుణురాలను సంప్రదించాలి. ఈ పది కారణాలు మనం పరిశీలిస్తే మొట్టమొదటిది ఈ ట్యాబ్లెట్లు వాడకం. రకరకాల ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు. కొన్ని బీపీ ట్యాబ్లెట్లు, కొన్ని గుండెకు వాడే ట్యాబ్లెట్ల ప్రభావం వల్ల, లేదు కొన్ని రకాల నొప్పి ట్యాబ్లెట్లు వాడకం వల్ల, ట్యాబ్లెట్ల వల్ల రెండు పాదాలు వాసే అవకాశం ఉంది. కనుక మీరు పాదాలు ఉబ్బినాయని డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు వాడుతున్న మందులు ట్యాబ్లెట్లు తీసుకువెళ్ళి చూపించండి, లేదా ప్రిస్క్రిప్షన్ చూపించండి. కొన్ని రకాల మందులను మార్చడము ద్వారా ఈ కాళ్ళవాపులు తగ్గిపోతాయి. రెండు, మూత్రపిండాలు పాడైపోయినప్పుడు పాదాలు వాస్తాయి. మూత్రపిండాలు పాడైపోవటానికి ప్రధాన కారణము విచక్షణారహితంగా మోకాళ్ళ నొప్పులకు, నడుము నొప్పికి, మెడ నొప్పికి, తలనొప్పికి సొంత వైద్యము, పెయిన్ కిల్లర్స్, నొప్పి ట్యాబ్లెట్లు వాడటం వల్ల మూత్రపిండాలు పాడైపోయి కాళ్ళవాపులు వస్తాయి.
ఇదే కాకుండా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఒక ఐదు పది సంవత్సరాల తర్వాత, లేదు షుగర్కి సరైన చికిత్స వాడకపోవటం వల్ల, మందులు ఇన్సులిన్ వాడకపోవటం వల్ల, షుగర్ ఉందని తెలిసిన స్వీట్లు తినటము, చక్కెర పదార్థాలు తినటము, ఆహార నియమాలు పాటించనప్పుడు కిడ్నీలు పాడైపోయి అటువంటి దాన్ని వైద్య పరిభాషలో డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు. అప్పుడు కూడా పాదాల వాపు వస్తుంది. మూడు, స్థూలకాయము భారీ కాయము ఉన్న వాళ్ళకు కూడా పాదాలు వాస్తాయి. స్థూలకాయానికి ప్రధాన కారణం మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోవటం. రక్తములో T three T four T S H అనే పరీక్ష చేసి టీ త్రీ టీ ఫోర్ తగ్గినా టీఎస్హెచ్ పెరిగినా థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయట్లేదని గమనించి స్థూలకాయము ఉన్న వాళ్ళకు కూడా పాదాల వాపు వస్తుంది. పాదాల వాపు వచ్చిన వాళ్ళ ఎవరైనా కూడా తాత్కాలిక ఉపశమనం రాత్రిపూట ఒక పరుపు చుట్టి పరుపు మీద ఎత్తు మీద రెండు కాళ్ళు పెట్టడం, దిళ్ళు సరిపోవు, పరుపును చుట్టండి, రెండు కాళ్ళు పెట్టండి, పొద్దున కల్లా తగ్గిపోతుంది. పగలుపూట కూడా కూర్చున్నప్పుడు కాళ్ళు కిందకు వేలేయకుండా ఎదురుగుండా ఒక టేబుల్ కానీ స్టూల్ కానీ పెట్టుకుని కాళ్ళు ఎదురుగుండా పెట్టుకోవటం. ఈ విధంగా ఇది తాత్కాలిక ఉపశమనమే. దానికి మూల కారణాన్ని అన్వేషించి తగు చికిత్స చేయవలసిన అవసరం ఉంది. ఇక నాలుగు, మనం బస్సు ప్రయాణము, కారులో కూర్చుని ప్రయాణము ఎనిమిది గంటలు పది గంటలు, విమాన ప్రయాణం ఎనిమిది గంటలు నుంచి పద్దెనిమిది గంటల వరకు ప్రయాణం చేసినప్పుడు పాదాలు వాపు రావటం సహజమే. ప్రయాణము తరువాత వచ్చిన పాదాల వాపు దానంతటికదే తగ్గిపోతుంది, ఆందోళన చెందవలసిన అవసరము లేదు. ఐదు, కాలేయము మద్యపానము చేసినప్పుడు కాలేయము చెడిపోయి కాలేయము గట్టిపడి కాలేయంలో బుడిపులు ఏర్పడి సిర్రోసిస్ అనే వ్యాధి ఉండటం వల్ల కాళ్ళవాపులు వస్తాయి, పొట్టలో నీరు చేరుతుంది. మొ గుండె జబ్బులు, గుండె కొంతమందికి వీక్ అయిపోతుంది, గుండె కండరాలు బలహీనపడిపోతాయి, పుట్టుకతో కండరాల బలహీనత. ఈ గుండె కండరాలు సాగిపోయి గుండె యొక్క పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. గుండె యొక్క పంపింగ్ కెపాసిటీని వైద్య పరిభాషలో టూడీ ఎకో పరీక్షలో ఈఎఫ్ అంటారు. ఈఎఫ్ అనగా ఎజెక్షన్ ఫ్రాక్షన్. ఈఎఫ్ సాధారణంగా డెబ్బై పైన ఉండాలి. ఎవరికైతే నలభై కంటే తక్కువ ఉంటుందో పాదాల వాపు వచ్చే అవకాశం ఉంది. గుండె జబ్బు ఉన్న వాళ్ళకి రెండు పాదాల వాపు వస్తుంది. ఏడు, వారికోజ్ వీన్స్ అంటారు. కాళ్ళలో ఉండే సిరలు, ఆ సిరలలో గడ్డలు కట్టుకున్నప్పుడు బ్లూ రంగులో నీలి రంగులో ఈ సిరలు మనకు కనపడతాయి.
పడుకున్నప్పుడు పోతాయి, నిలబడినప్పుడు వస్తాయి. చర్మము కూడా నల్ల రంగు రావటం, చర్మము దురద ఉండటం, ఇది వ్యారికోజ్ వీన్స్ అంటారు. ఈ వ్యారికోజ్ వీన్స్ ఎక్కువగా నిలబడి ఉండే పోలీసు ట్రాఫిక్ కానిస్టేబుల్, నర్సులు, కొంతమందికి వంశపారంపర్యంగా రావటం, కొంతమందికి హార్మోన్లు, స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ అధికంగా వాడటం, ఓరల్ పిల్స్ వాడే వాళ్ళకు కూడా వ్యారికోజ్ వీన్స్ వల్ల కూడా పాదాలు వాపు వస్తాయి. ఎనిమిది, రక్తహీనత. శరీరంలో రక్తము పన్నెండు నుంచి పదిహేను గ్రాములు ఉండాలి. ఎనిమిది గ్రాముల కంటే రక్త శాతం తగ్గినప్పుడు, ముఖ్యంగా మహిళలకు నెలసరి పీరియడ్ సమయంలో రక్తం పోతూ ఉంటుంది. పొట్టలో పురుగులు పిల్లలకు ఉన్నప్పుడు, ఏలికపాము, బద్దె పురుగు, కొంకె పురుగు, నుసి పురుగు లాంటి పురుగులు ఉన్నప్పుడు కూడా రక్తహీనత కారణం వల్ల కూడా పాదాల వాపు వచ్చే అవకాశం ఉంది. తొమ్మిది, దోమపోటు వల్ల సముద్ర తీరానుండే ప్రాంతాలలో ఫైలేరియా బోధకాలు కూడా వచ్చే అవకాశం ఉంది. బోధకాలు మొదటి దశలో కాలు మీద ఎర్రటి చారలు, నొప్పి, కాలు ఉబ్బటం. మొదటి దశలో ఫైలేరియా నొక్కితే గుంట పడుతుంది. క్రమేణా బోధకాలు ముదిరినప్పుడు చర్మము గరుకుగా లావుగా తయారై గుంట పడదు. ఈ సాధారణంగా బోధకాలు ఫైలేరియా ఎక్కువ మందికి ఒక పక్క వస్తుంది, రెండు పక్కలు కూడా రావచ్చు. ఇక పది, పొట్టలో ఏమైనా గడ్డలు, అండకోశంలో క్యాన్సర్ ఉన్నప్పుడు కానీ, గర్భకోశంలో క్యాన్సర్లు ఉన్నప్పుడు కానీ, ఆ గడ్డలు పొట్టలో ఉండే బృహద్ధమని, బృహత్ సిర, ఆ సిరలపై ఒత్తిడి చేయటం వల్ల రక్త ప్రసరణకి, అంటే ఈ సిరల నుంచి రక్త ప్రసరణ సరిగా జరగక కాళ్ళవాపు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి గర్భాశయ ముఖద్వార క్యాన్సరు వాళ్ళ చికిత్స కోసం రేడియేషన్ చికిత్సిస్తారు. ప్రస్తుతం గతంలో కోబాల్ట్ అనే మిషన్తో చికిత్స చేసేవారు. ఇప్పుడు దాదాపుగా కోబాల్ట్తో ఎవరు వాడటంలా. లినాక్ అనే అధునాతన యంత్రాలతో ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి చికిత్స చేసినప్పుడు కాళ్ళవాపు వచ్చే అవకాశం తక్కువ. ఈ రేడియేషన్ ప్రభావం వల్ల కూడా కాళ్ళలో ఉండే లింఫ్ నాళాలు మూసుకుని పోయి పాదాల వాపు వచ్చే అవకాశం ఉంది. కనుక పాదాల వాపు వివిధ కారణాల వల్ల వస్తుంది.
కాళ్ళు ఎత్తు మీద పెడితే తగ్గుతుంది. దీనికి తాత్కాలికంగా లాసిక్స్ ఎల్ఏఎస్ఐఎక్స్ లేదు లాసీ లాక్టోన్ లేదా డైటార్ డివైటిఓఆర్ ఐదు కానీ పది మిల్లీగ్రాములు వేస్తే తగ్గుతుంది. కానీ అది తాత్కాలిక ఉపశమనమే కానీ శాశ్వత చికిత్స కాదు. ఈ కాళ్ళవాపులు అనేది పది రకాల కారణాల వల్ల రావచ్చు. ముఖ్యంగా మూత్రపిండాలు, గుండె, కాలేయం యొక్క జబ్బుల వల్ల వస్తాయి కనుక ఎవరూ కూడా కాళ్ళవాపులను అశ్రద్ధ చేయవద్దు, నిర్లక్ష్యము చేయవద్దు. మీరు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే, లేదు ఒకసారి మాస్టర్ health చెకప్లో అన్ని టెస్టులు చేయించుకుంటే, దాంట్లో మాస్టర్ health చెకప్లో కాలేయం కొరకు ఎల్ఎఫ్టి పరీక్ష, కిడ్నీ కొరసు కొరకు బ్లడ్ యూరియా, సీరం క్రియాటినిన్, గుండె కొరకు ఈసీజీ, టూడీ ఎకో పరీక్ష, ఈ రక్త పరీక్షలు అన్నీ చేయటం ద్వారా, పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయటం ద్వారా ఏ కారణం వల్ల కాళ్ళవాపులు వచ్చినాయో నిర్ధారించి తదనుగుణంగా చికిత్స చేయవలసిన అవసరము ఉంది.